నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కూడా కుదుర్చుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణేష కీలక స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక ప్రగతి సంతోషాన్నిస్తుంది. సామాజిక గౌరవాలను పెంపొందించుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు వివిధ రూపాల్లో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఎవరో ఒకరు సహాయం చేసి వాటి నుండి బయటపడేందుకు మీకు అనుకూలంగా మారుతూ ఉంటారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భంలో నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విమర్శలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సంబంధాలు బాంధవ్యాలను కోల్పోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. ఓర్పుతో ఉండటం వలన సమస్యలు దూరం చేసుకునే అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి షోడశోపచార పూజను నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు సంభాషణలు సమాలోచనలు ఉంటుంటాయి. ప్రాధాన్యతతో కూడినటువంటి బంధువర్గం వారిని కలుసుకుంటారు. అలాగే సరి అయినటువంటి దిశలో మీ నిర్ణయాలను తీసుకునే ప్రయత్నం చేస్తుండాలి. వృత్తి వ్యాపార పరంగా కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వామన నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సుదర్శన చక్ర స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు కుటుంబ పరంగా అనుకూలతలు కలిసి వస్తాయి. రావలసిన బాకీల విషయంలో కొంత అభివృద్ధి అనేది కనిపిస్తుంది. నూతన పద్ధతులను అవలంబిస్తూ వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి విశేషమైనటువంటి మానస పూజను నిర్వహించండి. తులారాశి వారు స్నేహితులను మరియు బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో శుభ పరిణామాలు చోటుకు చేసుకుంటూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఒత్తిడితో కూడుకున్నటువంటి ఒప్పందాలను దూరం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు సమర్థవంతమైనటువంటి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఆపదలో ఇతరులకు సహకారాన్ని అందిస్తుంటారు. ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు గొప్పనైనటువంటి ఫలితాలను ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కుమార స్తుతిని పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు వైద్యపరమైనటువంటి సలహాలు సూచనలు అవసరమవుతూ ఉంటాయి. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనగలుగుతారు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదినారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ధనవంతరి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రతిఫలాలు కూడా పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి యాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు ఎలాంటి ఒత్తిడి లేకుండా తమ పని తాము చేసుకుంటూ వెళుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కొంత విభిన్నంగా ఆలోచిస్తుంటారు. రహస్యాలతో కూడినటువంటి సందర్భాలుంటుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సర్వమంగళాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
మీనరాశి వారు ప్రతి నిర్ణయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందేందుకు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.